హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ సంజీవ్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మేము సెంటరింగ్ మూతేస్తున్నాము. ఫుల్గా సెంటరింగ్ కొడుతున్నాము చూడండి. ఫుల్గా జాకీ స్పాన్తో. ఈ రూమ్లో వచ్చేసి 16కి 13 రూమ్ సైజు. ఇదో మూస్తున్నాం చూడ, అంత సీటే. తర్వాత సైడ్లో వచ్చి పలక, సీటు పెట్టలేదు, అంత పలకే. చూడండి, పైగా స్పాన్లు వేసినాం, 10 అడుగులు స్పాన్లు ఫుల్గా వేసి అయిపోయింది. మీరు పని ఎలా చేస్తారో మాకు చెప్పండి. ఇదే మరి మీరు స్పాన్లు వేస్తారా, అన్ని కర్రలు పట్టుకుంటారా ఏమని చెప్పండి. ఏమి అలాగే ఇది ఈ రూమ్ అయిపోయేసింది. ఈ రూమ్ మూసేసాము, నిన్ననే అయిపోయింది అనమాట. ఈరోజు వీడియో ఎత్తుతున్నా, సగం అయిపోయింది. ఈ వచ్చి ఇప్పుడు సీట్లు పర్వాలేదు, ఇట్లో అన్ని 3 2 సీట్లు, ఇనప సీట్లు ఉన్నాయి కదా అవి. ఆ పక్క ఒక బెడ్రూము, ఇది మధ్యలో ఇది హాల్. ఇప్పుడు ఈయన కొడుతుండ కదా, ఇది వచ్చి హాల్. అది వచ్చి చిన్న బాత్రూమ్ కనపడుతుంది కదా చిన్నగా ఒక సైడ్లో, అది బాత్రూమ్. అది ఇది వచ్చేసి బెడ్రూము, బాల్కనీ సైడ్ ఉంటుంది. అవి మెట్లు. ఇది వచ్చి హాల్ అనమాట, ఆయన తిరిగేది ఇందాక చూపించా కదా, అది వచ్చేసి బెడ్రూమ్. స్పాన్ మీద సిమెంట్ ఉంటే తట్టేస్తుంది, రేకులు బాగా పండుకోవాలి కదా కరెక్ట్గా, అందుకని. ఏమ్మా మీరు ఏ విధంగా చేస్తారో పని మాకు ఈ కామెంట్లు చెప్పు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదే మరిగా షేర్ చేయండి. వీలైనంత వరకు ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా కష్టం చూడండి. మంచి ఎండ అయితే పని, ఎండలో చేస్తున్నాం పని. ఇది ఏప్రిల్ నెల 20 తారీఖు, 28 తారీఖు, 28 తారీఖు అంటే మంచి ఎండలు దంచేస్తున్నాయి అన్నమాట. అవి చూసినా మన కెమెరాకి అడ్డం పడుతుంది ఒక మారిగా ఎర్ర. దాని ఇంకొక సీటు ఖర్చు పెట్టేదానికి పెడతా ఉండాలన్నమాట. చూడండి, అయితే ఈ స్పాన్లకు ఒకటి ఏంటంటే ఇంకా శీలలు మొలలు కొట్టేదానికి ఛాన్స్ లేదనమాట. వేరే అట్నే పండ పెట్టుకుంటా పోవటమే, అదొకటి అనమాట, ఒకదాని ఒకటి పండు పెట్టుకుంటా పోవటం, పని తొందరగా అయిపోద్ది. అందుకని స్పాన్ వేస్తాం అనమాట. సో లేపుతుండా, సీట్ లేపిండు.
సీట్లు అయిపోయి అట్నే పండేయటం ఇంక అంతే. అలా పండేసుకుంటా వెళ్ళిపోతాడు. ఫస్ట్ సీటుకి రెండో సీటుకి మట్ట ఫస్ట్ సీటు గోడ మీద ఉన్నాయి కదా పలక, వాటికి మట్ట ఆని కొట్టేది. మిగతా అన్నీ ఇంకే మరి ఒక్కొక్కదాన్ని ఒకటి పేర్చుకుంటా పోవటమే. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. పని చేసే వాళ్ళందరూ మా పనికి లైక్లు వేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమే అది లెక్క. ఇంకా ఈ పని అయిపోయినాక కంబీ కట్టేటప్పుడు, అంటే సలాక్ కట్టేటప్పుడు, సీకులు కట్టేటప్పుడు మళ్ళీ వీడియో ఎత్తి మళ్ళీ పంపిస్తుంది. ఇది వచ్చి మూడో రూప్ అనమాట. ఇప్పుడు రోజు పెడుతున్నా కదా, ఇప్పుడు వచ్చి ఫస్ట్ రూప్ ఒకటి పెట్టున్నా, ఇది రెండో రూపు. ఇంతకుముందు ఒకటి పెట్టున్నా, అది మూడో రూపు. మూడు రూపులు అనమాట మొత్తం. మూడు రూపులు అంతా నీకు అది వేరే బిల్డింగ్, ఇది వేరే బిల్డింగ్. ఈ బిల్డింగ్లో 2 ఫ్లోర్లు, ఆ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్, 2 ఫ్లోర్లు పెట్టి అయిపోయింది. సో ఇది వచ్చేసి రేపు 3వ తారీఖు రూప్ పోయాల, 3వ తారీఖు స్లాబ్ వస్తాము. అంతా రెడీగా అయిపోయింది. ఇంకా సలాక్ కట్టేసినామంటే రూప్ పోయటమే పని, ఇంక వేరే ఏం లేదు. కొంచెం మూడో రూపు. ఇంక తర్వాత ఇంకా అన్ని ప్లాస్టింగ్లు, ఇంకా మిగతా పనులు వస్తాయి కదా, అవన్నీ వెలివేషన్లు అవన్నీ ఒకదాని వెంబడి ఒకటి పెడతాను వీడియోలు. మా వీడియోలు సపోర్ట్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేసి లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిందే షేర్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇంకా ఇట్లాంటి వీడియోలు పెట్టాలనుకుంటున్నాను మంచి మంచిగా. ఇప్పుడు మామూలుగా సెంటరింగ్ పనులు జరుగుతున్నాయి ఇక్కడ, మొత్తం సెంటరింగ్ పనులు పెడుతున్నాము. దీనికి పైన ప్లాస్టింగు, పూత ప్లాస్టింగు, ఆ తర్వాత వెలివేషను, కబోర్డ్లు ఇవన్నీ మేమే చేస్తామన్నమాట. వేరే మనుషులంతా ఏం లేదు, అన్నీ మేమే. తనిగా వాటికి తనిగా, వీటికి తనిగా అంతా ఉండదు. ప్లాస్టింగ్కి తనిగా, కంబి కట్టేదాన్ని తనిగా అంతా ఉండదు, అంతా మనమే. డిజైన్ పనులైనా సరే, కబోర్డ్ పనులైనా సరే అన్నీ మనమే చేస్తామన్నమాట. వేరే మనిషి అంతా ఏం లేదు, అంతా మనమే ఒకే పనులు చేస్తాం, నీట్గా పని చేస్తాం. ప్లంబింగ్ పని, ఎలక్ట్రికల్ పని అంతా మనమే చేసేస్తాం అన్నమాట. అవన్నీ పెట్టేటప్పుడు మళ్ళీ వాటిని కూడా వీడియో ఎత్తి పెడతా చూడండి ఫ్రెండ్స్. వీడియో లెంత్ అవుతుంది అయినా కానీ పర్వాలేదు, చూడండి. చూసి మంచిగా ఫుల్గా వీడియో చూడండి. ఎటెటా కొడుతుండ్రు, ఎలా సీట్లు ఎలా పరుస్తుండ్రు అవన్నీ చూసి కామెంట్లో ఎంత బాగా చేస్తున్నామా లేదా అనేది చెప్పండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకేం చెప్తాం. ఆ పక్క వచ్చి మెట్లు కొట్టాలి, ఆ సైడ్ ఎదురు కనపడుతుంది చూడు, ఆ సైడ్ మెట్లు వస్తాయి అన్నమాట. మెట్లకు సీటు పెట్టాలా. ఇది వచ్చి హాల్ రూమ్ మోస్తుండు, ఇంకా ఇంతసేపు నుంచి మోస్తున్నాడు, దాన్ని ఫుల్గా వీడియో ఎత్తుండ్రు అనమాట. చూడండి, స్పాన్ కానీ ఆని వేసేసిండు, మళ్ళా శీల కొట్టేసిండు, జరగకుండా అనమాట. ఆ లాస్ట్ ఒకటి జాకి, ఈ లాస్ట్ జాకి, మధ్యలో స్పాన్ అంత సెంటర్ ముట్టి ఇట్లా ఏం పెట్టము, పెడితే ఒక సెంటర్లో ఒక జాయింట్ ఒక ముట్టి పెడతాం అంతే. అయిపోయిందా? ఇదన్నమాట. ఇంకా బాల్కనీ కొట్టేది, ఇంకా ఈ సైడ్లు పెట్టేది, ఇంకా చాలా పని ఉంది. ఇది ఇప్పుడు భీములు కట్టినాక మళ్ళా వీడియో ఎత్తి పెడతా, సరేనా? ఇంకేమిటి, అదే అది వచ్చి సీటు బయటికి లాక్కోకుండా ఉండటానికి మొలేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకో సీట్ లేపుతాడు చూడు, పెరియాలు లేపుతాడు, లేపిండు, దాన్ని ఎత్తుకుండు తీసి పెట్టేస్తుండు చూడు. అది లేపిండు. ఇలాగా లైన్గా ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి పేర్చుకుంటా పోవటమే పని. ఈ స్పాన్లు పెడితే ఏంటంటే మనకు తొందరగా పని అయిపోద్ది, అంటే ఒకే రోజులో మూత వేసేస్తాం మొత్తం. ఇంకా రేపు కంపి కట్టేటప్పుడు మళ్ళీ వీడియో ఎత్తి షేర్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హలో, నేను మీ సంజీవి, తెలుసు కదా. అయితే మనకు వ్యూస్ మాత్రం ఎక్కువ రావట్లేదయ్యా, 20 మంది 25 మంది అడతా చూస్తుండ్రు. సబ్స్క్రైబర్ కూడా ఏమి రాలే మనకి. మనం ఎందుకు చేస్తారు అలా డింగిటక్కడ డింగిటక్క ఎదురు వాళ్ళకైతే మంచి లైక్లు షేర్లు వస్తాయి. కష్టపడే వాళ్ళకి మనకు రావు, నువ్వు ఎంతన్నా కష్టపడు మనకు రావు. మామూలుగా అలా డ్యాన్సులు వేస్తారు చూడు సినిమా పాటలు, వాళ్ళకైతే మంచి వీడియో న్యూస్ వస్తుంది, మంచి లైక్లు వస్తాయి. మనం పని చేసుకున్న వాళ్ళకి కష్టపడే వాళ్ళకి లైకులు రావు, సబ్స్క్రైబులు రారు, షేర్ చేయరు, పప్పు చేయరు. ఇదన్నమాట మన పరిస్థితి. తర్వాత చెప్పాలా, అందరు బాగుంటారు కదా, అయితే నేను కూడా బాగానే ఉన్నాను. ఇక మేట ఏం మాట్లాడాలో నాకే తెలియలేదు, అందుకని బాయ్ ఫ్రెండ్స్. మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది కింద నుంచి వీడియో ఎత్తుతున్నా చూడండి, ఇది వచ్చి కింద నుంచి వీడియో ఎత్తుతున్నా. పైగా స్పాన్లు జాకీ వచ్చి స్పాన్లు పనిపెట్టిన చూసిన అద్దా స్పాన్. ఇది సీట్లు పైకి ఎత్తకుండా పెరియాలు. ఈరోజు వచ్చి మేము కంపి కట్టుకున్నాము. కంపి కట్ చేసే దాని నుంచి కంపి పరిచి కట్టి ఎలక్ట్రికల్ పైపులు పెట్టేది మొత్తం వీడియో అయితే మొత్తం మీకు వీడియో రూపంలో పంపిస్తా. సో సబ్స్క్రైబ్ చేయండి please friends, please friends. Hello.
అర్థమవుతుందా? ఏం చేయాలా? సబ్స్క్రైబ్ చేయాలా. ఏం చేయాలా? షేర్ చేయాలా. ఏం చేయాలా? లైక్ பண்ணணும். சரிங்களா? Okay, bye friends. இங்கே இருக்கிறவங்க என்னை தொந்தரவு கொடுக்குறாங்க போல், அதனால் ரொம்ப பேச முடியல. நாளைக்கு பேசுவோமா? Okay friends, bye. அப்புறம் thank you, thank you. Video ఫుల్గా చూసినందుకు thank you, thank you, thank you, thank you.